అందరికీ శుభోదయం అండి. శ్రీమాత్రే నమః. నిన్న చాలా రకరకాల కామెంట్స్ వచ్చాయి. అయితే నేను పాతది మన ఆడవాళ్ళకి ఒక ప్రపంచం ఉండాలి కొంత వయసు వచ్చిన తర్వాత అని చెప్పాను. దాని అర్థం మనము ఏదో బయట తిరిగేద్దామని, ఇంట్లో ఏదో చేసేద్దామని అంత బాధ్యతగా ఎవరుంటారు అది చెప్పాగా. అందుకే మనకేనండో ఈ మగవాళ్ళకి కాదు ఇది అంటాను. ఖచ్చితంగా మగవాళ్ళు చూస్తారు, కుళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ సేవే చెయ్యాలి, వాళ్ళతోనే ఉండాలి అని ఒక ఇది ఉంటుంది. వీళ్ళు ఏవో వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ కామ్గా ఉంటే కొంచెం మంది మెచ్చరు. అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది ఉంటారు. లోకంలో మంచి చెడ్డ ఉన్నట్టే ఇలాంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు. అయితే అందరూ అమ్మ మీ ఫ్రెండ్స్, మేము మీ ఫ్రెండ్స్ అని చాలామంది కామెంట్ చేశారు. చాలా సంతోషం అండి, మీరు అందరూ నా ఫ్రెండ్స్, నాకు చాలా ఆప్తులు. మా ఇంట్లో ఒక రకంగా మా ఇంట్లో వాళ్ళు ఎలాగో మీరు అలాగే అంత ఇష్టలు మీరు. ఎందుకంటే మీ సహకారం లేనిదే నేను అసలు ఇంత దూరం రాలేను కదా. అందరూ నా వీడియోస్ బాగుంటాయంటారు, మీరు మాకు దగ్గరగా వచ్చారంటారు, రకరకాలుగా చెప్తారు. అదంతా మీ సంస్కారం, మీ అభిమానం. నేను అలాగే అనుకుంటాను. ఈరోజు అయితే ఒక విషయం చెప్తున్నాను కొత్తది. నేను ఈ చీర కట్టుకున్నాను కదా, ఈ చీర పేరేమిటో తెలుసా మీకు? ఈ చీర వయసు ఎంతో తెలుసా? ఇదేమి కొత్త చీరలాగే ఉంది కదా. అయితే ఈ చీర వయసు వచ్చి 55 సంవత్సరాలండి. ఈ చీర మా అమ్మమ్మ గారిది. దీని పేరు కొత్తకోట చీర. ప్యూర్ జరీ, ప్యూర్ వెండి జరీ. అక్కడొకచో బంగారు పోగు కూడా వేస్తారు అంటారు. అప్పటి చీర కదా. అయితే ఈ చీరలు అప్పుడు ఇక్కడ దొరికేవి కాదు. మా అమ్మమ్మ గారు వాళ్ళ తోడుకోడలు వాళ్ళు మెడ్రాస్లో ఉంటే అక్కడి నుంచి తెప్పించుకున్నారు ఈ చీర. అమ్మమ్మ అమ్మకిచ్చింది. ఆవిడ మా అమ్మమ్మ గారు బోల్ రోజులు వాడారు, తర్వాత అమ్మ బోల్ రోజులు వాడింది, ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది. అయినా చూడండి ఎంత చక్కగా ఉందో చీర, కొత్త చీరలాగా. ఇదిగో ఇదమ్మో పళ్ళు అండి, ఇదంతా కూడా జరి, అడుగుడు కూడా అంత జరీ బార్డరు. చాలా బాగుంటుంది చీర, నాకు ఎంతో ఇష్టం. దాన్ని జాగ్రత్తగా దాచాను, మీకు చూపిద్దాము. 55 సంవత్సరాల క్రితం చీర, కొత్తకోట చీర అని. ఇప్పుడు ఇక్కడ కూడా వస్తున్నాయి కొత్తకోట చీరలు. అంటే అన్ని చోట్ల దొరకవు, విజయవాడ, హైదరాబాదు అలాంటి చోట్ల దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ మధ్య అడిగితే, అమ్మా ఆ జరీలు రావడం లేదమ్మా, అసలు ఆ కొత్తకోట అన్నదే రావడం లేదు అని చెప్పారు.
అది ఈ చీర వయసు 55 సంవత్సరాలంటే ఎవరైనా నమ్ముతారా అసలు? అలా అప్పటి చీరలు అలా ఉండేవండి. అలాగా ఇంకొక కంచిపట్టు చీర ఉంది, అది 45 ఏళ్ళు పైన చీర, అది అమ్మిచ్చింది. అది అంతే దగ్గర దగ్గర 50 ఏళ్ళ చీర అండి. నా అంటే నా చంటప్పుడు ఇవన్నీ, నాకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు చీరలు. ఇంకో చీర 50, ఈ చీర అయితే 55 ఏళ్ల క్రితం అంటే ఇంకా నేను పుట్టలేదు. కానీ ఈరోజు కట్టుకుని మీ అందరికీ చూపిద్దాము ఈ చీరని. అప్పటి చీరలు ఎంత వాల్యుబుల్గా ఉండేవో, ఎంత చక్కటి నేత, ఎంత చక్కటి వాళ్ళు వస్తు ఇది వాడేవారు, నకిలీ కాకుండా అని చూపిద్దాము అని ఈ వీడియో చేస్తున్నాను. అయితే నిన్న ఒకడు చండాలుడు చాలా వరస్ట్ పదం వాడి 4 గోళ్ల మధ్య 50 ఏళ్ళు వచ్చాక కదిలి ఓపిక లేక, వాళ్ళ మామేమో 80 ఏళ్ళు వచ్చినా వన్నాట్లు వస్తుంటా, 50 ఏళ్ళు వచ్చాక కదలలేక యూట్యూబులు చేసుకుంటున్నారట ఆడవాళ్ళు. వాడు అలా వాగుతున్నాడు. వాడు ఆడాళ్ళ ఛానల్లోకి వచ్చి వాడికి అంతే, వాడెంత బేవర్స్గా ఉన్నాడో పని పాట లేకుండా కామెంట్లు పెట్టడానికి. కొన్ని ఏ ఉద్యోగం సద్యోగం లేకపోతే వెళ్ళి వాళ్ళ బామ్మతో వరినాట్లు వేసుకోవచ్చు కదా. అంటే ఆ బామ్మగారిని నేను కించపరచట్లేదండో, 80 ఏళ్ళు వచ్చి ఆవిడ తిరుగుతూ ఆరోగ్యంగా వరినాట్లు వేసుకుంటున్నారు అంటే చాలా పుణ్యం, అదృష్టవంతురాలు, మంచి ఓపిక మంతురాలు. వీడు కూడా వేయచ్చుగా ఈ కామెంట్లు అవి పెట్టి బదులు అని పిచ్చివాగడు వాగాడు. నేను ఊరుకోలేదు, నీకేం ఉద్యోగం సద్యోగం లేదా, వెళ్ళి వరినాట్లు వేసుకో నువ్వు కూడాను, నీకెందుకు ఈ ఆడాళ్ళ గొడవ అని. ఇప్పుడు నేను నన్ననే కాదండి, ప్రతి ఛానల్ వాళ్ళని ఖాళీగా కూర్చుని చేసి డబ్బు సంపాదించేస్తున్నారు అనేస్తున్నారు. డబ్బులు ఏం వాళ్ళు ఇచ్చేయరండి అంత సులభంగా. మనం ఎంతో క్లిక్ అవ్వాలి, ఆ క్లిక్ అవుతే కానీ ఆ డబ్బు రాదు. అలాగా కొన్ని ఛానల్స్కి బాగా 50K అలా వస్తాయి చూసారా సబ్స్క్రైబర్సు, వ్యూస్ 50K అలా వస్తాయి. సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నా వ్యూస్ ఎక్కువ వస్తాయి. వ్యూస్ ఎక్కువ వచ్చేటప్పటికి నీకు అక్కడ మినిట్ టైము అది కూడా పెరుగుతుంది. వ్యూస్ ఎక్కువ ఉండడం వల్ల అవి తొందరగా క్లిక్ అవుతాయి. కానీ అలా 2 2K 3K 4K అలా ఉన్నవి అంత తొందరగా చాలా టైం పడుతుంది. నేను ఏడార్థమైంది పెట్టి ఇంకా మరి నాకు అవ్వలేదు. అయితే మా అబ్బాయి మొన్న చూసి త్వరలో అవుతుంది నీది కూడా అన్నాడు, మానిటైజేషన్ అదే అవుతుంది, దగ్గరలోకి వచ్చేసింది అన్నాడు. అలా ఇంతకీ అలా మాట్లాడేస్తున్నారు, ఏదో వచ్చేస్తుంది డబ్బు, లక్షలు లక్షలు అనుకుంటారు. అందరికీ లక్షల లక్షలు ఏమీ వచ్చేదండి. సెలబ్రిటీస్ వాళ్ళు చేస్తూ ఉంటారు, వాళ్ళకి సర్కిల్ ఎక్కువ, అందుకని వాళ్ళ వ్యూస్ ఎక్కువ, లైకులు ఎక్కువ, అన్నీ ఎక్కువే, వాళ్ళకి రావచ్చు. కొంతమంది మామూలు వాళ్ళు కూడా మొత్తం ఫ్యామిలీ అంతా చేస్తున్నారు ఈ మధ్య. కామెడీ ఏంటి, ఆ ఇంట్లో పిల్లలేంటి, ముసలి వాళ్ళ అత్తగారు అయితే అత్తగారు, తల్లి అయితే తల్లి, అందరూ కలిపి గ్రూప్గా చేస్తున్నారు. అలాంటి వాళ్ళకు కూడా కొంచెం వస్తున్నాయి.
ఇలా నాలాగా ఇలా చెప్పి వాళ్ళకి చెప్తున్నాను కదా, ఆ మాటలు నచ్చి వాళ్ళు సంస్కారం నుండి అభిమానించి వాళ్ళు ఉంటారు. అది కొంచెం స్లోగా వస్తుంది. అయినా ఆడవాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసే రైట్ ఎవరికీ లేదండి. ఏదైనా చాలా చెడ్డ పనులు సమాజంలోకి వచ్చేవి అలాంటివి మగవాళ్ళ గురించి తెలిస్తే వాడు వెధవ అలా చేశాడా అని మాట్లాడుతున్నాను తప్ప, ఉత్తినే మనం మాట్లాడుకునే మాటల్లో మగవాళ్ళ ప్రసక్తి ఎత్తుతున్నామా, వాళ్ళని ఏమైనా అంటున్నామా? ఏ ఆడాళ్ళని ఇష్టమైనట్టు కామెంట్ చేయడానికి మాత్రమే ప్రతివాడు తయారైపోతాడు. ఏంటో అది చాలా ఆ పద్ధతి ఏం బాగాలేదు. ఇంకా అది విషయం అండి. మీరు నా పట్ల చూపించే అభిమానానికి ఫ్రెండ్లీ నేచర్గా ఉండడానికి ఉందాము, ఫ్రెండ్లీగా ఉందాము అని మీరు చెప్పేదానికి నేను ఎప్పుడు రెడీ. అయితే ఫోన్ నెంబరు ఎలా తెలుస్తుంది అంటున్నారు. నేను ఇప్పుడు కొత్త ఫోన్ తీసుకుంటాను. కొత్త ఫోన్ తీసుకున్న నెంబర్ మాత్రం నేను ఎలా చెప్తానండి అందరికీ? నేను కొంచెం యూట్యూబర్గా తెలుసు కదా, అది కొంచెం నాకు న్యూసెన్స్ అవుతుంది. మీ నెంబర్ ఇస్తే మీ పేరు చెప్పి మీ నెంబర్ని నాకు వాట్సాప్లో పెడితే నేను తప్పకుండా ఈ ఫోన్లోంచైనా నేను మాట్లాడతాను. అది మీ పేరు మీ నెంబరు నాకు చెప్పండి. అంటే నేను అనుకోవడం మీకు ఏమైనా ప్రత్యేకమైన సమస్య ఉందా, అందుకు మాట్లాడదాం అనుకుంటున్నారా ఏంటి నాకు తెలియట్లేదు. ఇది కాకుండా నేను లా చదివాను, వెళ్ళను కోర్టుకి, కానీ ఇంట్లో మా వారికి హెల్ప్ చేస్తానని చెప్పాను కదా. ఫ్యామిలీ కౌన్సిలింగ్ కూడా నేను ఇస్తానండి. ఇప్పుడు ఏమైనా సమస్యలు కుటుంబంలో వచ్చాయనుకోండి, ఆ సమస్యల్ని అంత కొట్టుకు చచ్చిపోకుండా వాళ్ళు ఎలా పరిష్కరించుకోవాలి అని చెప్తాను. విడాకుల కోసం వచ్చిన వాళ్ళకి చెప్తూ ఉంటాను, వాళ్ళు రియలైజ్ అయ్యేలాగా. అలా ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇస్తాను నేను మా ఇంట్లో. మామూలుగా మా వారి కోసం క్లయింట్లు వస్తారు కదా, నేను మా వారు నన్ను పిలుస్తారు అలా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సంబంధించినవి అయితే వాళ్ళకి చెప్తూ ఉంటాను నేను, ఇలా వద్దమ్మా అలా వద్దమ్మా అని. కొంతమంది చాలా మంచి సలహా చెప్పారండి అని కాళ్ళకి దండం కూడా పెట్టేస్తూ ఉంటారు. అయితే మీకు చెప్పేది ఏంటంటే, నేను మీ అభిమానానికి చాలా చాలా సంతోషిస్తున్నాను. నేను ఎక్కువ మౌనంగా ఉండండి, మగవాళ్ళకి ఎవరికి లోకు అవ్వద్దు. మౌనం పైగా మనలో శక్తిని పెంచుతుంది, తేజస్సును పెంచుతుంది, మనకి వాక్శుద్ధి కూడా వస్తుంది తొందరలో. మనం ఏం చెప్తే అది జరుగుతుంది. ఇది నేను అనుభవపూర్వకంగా మీకు చెప్తున్నాను. అందరూ అలా ఉండండి. ఇది నా కొత్త కోట చీర, దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. ఉంటాను ఫ్రెండ్స్. మరి మీ విజయ పన్నాల కామెంట్ బాక్స్లో మాట్లాడేసుకుందాం.